కోదాడ మండలం రెడ్లకుంట సమీపంలో ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై ఒక్క కోట్లతో నిర్మాణం చేస్తున్న రెడ్లకుంట ఎత్తిపోతల పథకం పనులపై సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్, రైతులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి సెప్టెంబర్ నాటికి పనులు పూర్తి చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభ ముహూర్తోస్తు సుముహూర్తకాలేందిరస్తు.
ఎనిమిది కోట్లు ఇది పెద్దగా రాయాలి మనం. మీరందరు కోరుకున్నట్టు మరి సార్ ఎనిమిది కోట్లు తెచ్చి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో మరి ఒక రోడ్డు, ఇప్పుడే కూచిపూడి తొగరాయి రోడ్డు కూడా పన్నెండు కోట్లు తెచ్చి అక్కడ వేస్తున్నాము, ఇక్కడ ఇది ఎనిమిది కోట్లు. మరి మీరందరూ కూడా వెయిట్ చేసి చేసి మరి సన్న బియ్యం కూడా మన ప్రియతమ నాయకుడు మీ అందరికి ఇస్తున్నారు, మీరందరు తీసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. అందరు హ్యాపీగా ఉన్నారా? అందరు భోజనం చేసుకుంటున్నారా? ఈ రోజు యాక్చువల్లీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తా అనుకున్నారు, రాత్రి హుజూర్నగర్లో ఉంటే మరి మన ముఖ్యమంత్రి గారు వారి నియోజకవర్గంలో ఏదో పెద్ద ప్రోగ్రాం ఉన్నది అని ఉత్తమ్ గారిని పిలిస్తే వారు పో పోవాల్సి వచ్చింది సడన్ గా. కాబట్టి వారి జాగాలో నేను వచ్చి మీ ఎమ్మెల్యేగా నేను ఇవన్నీ ప్రారంభం చేస్తున్నా. మళ్ళీ పోస్ట్పోన్ అయితే రోడ్లు మనకు జల్దీ అందవనే ఉద్దేశంతో ప్రారంభోత్సవం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మరి మొన్న ఇండ్ల విషయం వచ్చింది, నేను అందరినీ లేని వారిని అందరినీ కూడా ఆ పేర్లు తీసుకుంటున్నాం. ఎవరు భయపడొద్దు, ఈ ఇండ్లు పేర్లు వచ్చినాయి రాలేదు అని కాదు, ఇది ఓన్లీ వెరిఫికేషన్. అంటే సొంత జాగా ఉందా లేదా ఇది కనుక్కోనికే పేర్లు అందరూ మన ప్రభుత్వ అధికారులు అందరూ తిరుగుతున్నారు. తర్వాత అదంతా ప్రక్రియ పూర్తయినాక మళ్ళీ మనము ఇండ్లు ఎవరెవరికి లేదు ఏందని కూర్చొని మనం గ్రామ సభ పెట్టుకొని చేసుకుందాం. ఓకేమ్మా, జై హింద్. ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తను మన జిల్లా మంత్రిగా, లోకల్ ఎమ్మెల్యేగా కూడా, మన మంత్రిగా కూడా ఈ పర్యటనలో ఈ పర్యటనలో అన్ని ప్రారంభోత్సవాలు చేసుకుంటూ మరి లిఫ్ట్ ఇరిగేషన్ది మరియు బస్ డిపో ఏదైతే శాంక్షన్ అయిందో పదిహేడు కోట్లు బస్ డిపోకి, మరి రెడ్లకుంట దగ్గర లిఫ్ట్ ఒకటి శాంక్షన్ అయింది, దాన్ని రివ్యూ పెట్టుకొని మిగతా రోడ్లన్నీ కూడా ప్రారంభం చేయాలని ఈ కార్యక్రమం పెట్టినారు. బట్ నిన్న రాత్రి మన ముఖ్యమంత్రి గారు వారిని అక్కడ వారి సొంత నియోజకవర్గానికి పోతున్నాం కాబట్టి వారిని ఆహ్వానించినందుకు సడన్గా అక్కడికి వారు వెళ్ళడం జరిగింది. కావున నేను లోకల్ ఎమ్మెల్యేగా నా నియోజకవర్గంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిన రోడ్స్ అన్నీ కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేయడానికి బయలుదేరాను. ఒకటి మరి కూచిపూడి నుంచి తొగర్రాయి రోడ్డు డబుల్ రోడ్డు పన్నెండు కోట్లతోని శాంక్షన్ అయింది. అది కూడా పనులు ప్రారంభం చేస్తున్నారు. మరి తొగర్రాయి నుంచి సీతల తండ వరకు అదొక ఎనిమిది కోట్లతోని అది కూడా ప్రారంభం చేశాం ఈరోజు. మరి నారాయణపురం టు బాలాజీనగర్ డబుల్ రోడ్డు అది కూడా ఈరోజు ఇరవై కోట్లతోని ఇరవై కోట్లు నలభై లక్షలతోని ప్రారంభోత్సవం చేయబడింది. ఈరోజు బాలాజీనగర్లో సబ్స్టేషన్ కూడా ఒకటి ప్రారంభోత్సవం చేస్తున్నాం, అది రెండున్నర కోట్లతోని. మరి ఆర్టీసీ బస్ స్టాండ్లో నేను ఇప్పుడు ఒక రివ్యూ మీటింగ్ పెడతాను. అది డిజైన్స్ తయారైన దానికి కూడా త్వరలో శంకుస్థాపన చేసి అదొకటి. మరి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే రెడ్లకుంట మన కాంట్రాక్టర్స్ అందరితో కూడా మాట్లాడి, అందరితో ఈ రోడ్ల ప్రతి ఒక్క కాంట్రాక్టర్తో మాట్లాడి నిర్దిష్టమైన హ్యాండ్ ఓవర్ డేట్ ఒకటి తీసుకోవడం జరిగింది. అందరూ రోడ్లు అయితే సెప్టెంబరు, డిసెంబరు, అక్టోబరు అని చెప్తూ లిఫ్ట్ కూడా సెప్టెంబరు వచ్చే సెప్టెంబర్ వరకు మనకు పనులు కూడా అయిపోతే దాని దాదాపు నాలుగు వేల ఎకరాలు వరకు కూడా సాగు అందుతుంది. కాబట్టి మరి ఇవన్నీ కూడా ఒక రివ్యూ మరి ప్రారంభోత్సవం చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టుకున్నాను. Thank you. జై హింద్.